నమస్కారం అందరికీ, welcome to my channel Pallavi Rayudu. ఇక్కడ నేను వంకాయ కర్రీ ఎలా చేస్తానో, నా స్టైల్లో ఎలా చేస్తానో చూపించాలనుకుంటున్నాను. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడ మా ఇంట్లో కాసిన వంకాయలతో నేను చేసే టేస్టీ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి కదా ఉల్లిపాయలు. ఆ ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక సీక్రెట్ మసాలా కూడా ఉంది, మధ్యలో చెప్తాను. ముందుగా అయితే ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేసుకొని, పచ్చి ఉల్లిపాయలు వేసుకొని, అవి వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అవి కొంచెం వేగినాక పసుపు వేసుకొని, పసుపు కూడా వేగినాక నెక్స్ట్ అది కూడా వేగినాక కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయలు మంచిగా కలుపుతూ ఉడికియాలి, ఉడుకుతూ ఉండాలి, మంచిగా గోల్డెన్ కలర్ రావాలి. సో సాల్ట్ ముందుగానే వేస్తే వంకాయలు మంచిగా మగ్గుతాయి ఆయిల్లో. సో బేసిక్గా వంకాయలు అంటే అంతే కదా, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయి. సో ఇప్పుడు సీక్రెట్ మసాలా ఎలా చేయాలో చూపిస్తాను. ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు టీ స్పూన్ టీ స్పూన్ వేసుకొని వేయించుకొని చల్లగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. నెక్స్ట్ అది మిక్సీ వేసుకునేటప్పటికి మనం ఇది కొంచెం వేగుతుంది కదా, కారం కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి వేగించాలి. కొంచెం మగ్గినాక మనం చేసుకునే ఈ సీక్రెట్ మసాలా అయితే ఇందులో యాడ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నప్పుడు మంచి అరోమా టేస్ట్ అనేది వస్తుంది. సో వచ్చినప్పుడు మనం ఇట్లా టేస్టీగా తినాలనిపిస్తుంది. వంకాయ ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఇది వేగినాక మనం కొత్తిమీర, పుదీనా ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయలేదు, మీకు కావాలనుకుంటే వేసుకోండి. కొంచెం మగ్గినాక దించేయండి, అంతే. టేస్టీ వంకాయ మసాలా కర్రీ రెడీ. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.